రామాయణాన్నే అంటే ఒక మనిషి జీవితం ఎలా ఉండాలి అని చెప్పగలిగే ఒక పెద్ద గ్రంథాన్ని మనకి అందించారు. సో మనకి ఇప్పుడు చూసుకుంటే చాలా వసతులు ఉన్నాయి ఇంతకు ముందు కన్నా. అలానే ప్రభుత్వం కూడా చాలా చిత్తశుద్ధితో ఉంది ట్రైబల్ కమ్యూనిటీకి ఏమేం చేయాలి అని. ఇప్పుడు మన ముందున్న లక్ష్యం మనకున్న వసతుల్ని ఉపయోగించుకొని మనం ఎదగాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళని చైతన్యపరచాలి. ట్రైబల్ ఏరియాస్లో చూసుకుంటే ఇప్పుడే మనం రెండు డాన్స్ ప్రోగ్రామ్స్ చూసాం. దాని ద్వారా మనకి తెలుస్తుంది ఏంటంటే they are treasure of culture. So మిగతా మైదాన ప్రాంతంలోకి వస్తే, ప్లెయిన్ ఏరియాస్లోకి వస్తే మనం ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నాం డిఫరెంట్ కల్చర్స్కి, డిఫరెంట్ ట్రెండ్స్కి. కానీ ఏమీ లేకుండా వాళ్ళ సంస్కృతిని కాపాడుకుంటుంది మాత్రం ఆదివాసీలే. అందుకే వాళ్ళు చేసిన నృత్యం, డాన్స్ చూడగాన మీకు చాలా మంచిగా అనిపించింది. అలానే వాళ్ళ సాంగ్స్. సో నాట్యం, సంగీతం వాళ్ళకి ఇన్హెరెంట్గా వచ్చిన విద్య. రెండో విషయం, వాళ్ళు చాలా ధైర్య సాహసాలు. సో మనకి ప్లెయిన్ ఏరియాలో ఉండేటప్పుడు మన ట్రాఫిక్ కొంచెం ఎక్కువగా ఉంటేనే రోడ్ క్రాస్ చేయడం మన స్టూడెంట్స్కి మనకి చాలా భయం. కానీ వాళ్ళు చీకట్లో కష్టమైన దారుల్లో కూడా స్కూల్కి వెళ్తూ ఉంటారు, వాళ్ళ జీవన విధానం కూడా సాగిస్తూ ఉంటారు, వేట ముఖ్యంగా. సో వాళ్ళకి ధైర్య సాహసాలు కూడా వాళ్ళకి ఇన్హెరెంట్గా వచ్చిన ఒక క్వాలిటీ, స్ట్రెంగ్త్. అలానే they are very close to the nature. So నేచర్కి ఎప్పుడైతే క్లోజ్గా ఉంటామో మన సెన్స్ ఆర్గాన్స్ బాగా పనిచేస్తాయి. మనం అందరం కూడా క్లౌడీగా ఉండగానే మనం ఏం చూస్తాం, వెదర్ రిపోర్ట్ చూసుకుంటాం, వర్షం వస్తుందా లేదా అని. కానీ వాళ్ళు వాతావరణాన్ని బట్టే ఎప్పుడు వర్షం వస్తుంది, ఎప్పుడు సన్ వస్తుంది అనేది తెలుసుకుంటారు. So their assessment capacities are much more higher than the plain people who are living in plain areas. So ఇన్హెరెంట్గా వాళ్ళకి ఇన్ని స్ట్రెంగ్స్ ఉండేటప్పుడు కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి, స్ట్రెంగ్స్ ఉన్నాయి, అలానే వాళ్ళకంటూ ఒక ఒక అచ్చమైన సంస్కృతి కూడా ఉంది. వీటిని ఉపయోగించుకొని మోడర్న్ డేస్లో ప్రభుత్వం పరంగా మనకి ఏవైతే వసతులు కల్పిస్తున్నామో అది కూడా తోడైతే వాళ్ళ భవిష్యత్తు నిజంగా బంగారంగా ఉంటుంది. ముఖ్యంగా మనం ఎప్పుడూ ధైర్య సాహసాలు ఉండాలి అని అనుకుంటాం. ధైర్య సాహసాలు ఉంటే మనకి ఏదైనా సాధించాలి అనే తపన పెరుగుతుంది. ఏదైనా సాధించాలి అనే తపన పెరిగితే దాని వైపు మనం ముందడుగు వేసి మనలో కృషి కూడా పెరుగుతుంది. ఎప్పుడైతే నీ కోరికకు అంటే నీ అంబిషన్కి కృషి తోడవుతుందో డెఫినెట్గా నీ చేతిలో ఆ లక్ష్యం అనేది ఛేదించడం అనేది జరుగుతుంది. సో మనకి ఉన్న క్వాలిటీస్ని ఉపయోగించి మన లక్ష్యాన్ని నిర్దే నిర్దేశించుకొని ఇంకొంత కృషిని, సో స్కూల్స్కి ఎవరైతే వస్తున్నారో ఆ పిల్లలందరూ నేను పాస్ అయితే కాదు అనకుండా I should be top. So ఈ రోజుకి మన లక్ష్యం పెద్దగా కనిపించవచ్చు, కానీ దానికి సాధనలో పెడితే డెఫినెట్గా ఆ లక్ష్యం అనేది చిన్నదవుతుంది. సో మనం పెద్ద లక్ష్యాలని నిర్దేశించుకొని అలానే కొ- పెద్ద పెద్ద కలల్ని కానీ మనం కంటే, మన ప్రయత్నం కూడా అలానే ఉంటే, ట్రైబల్ విద్యార్థులు ట్రైబల్ స్కూలు అనేదని కాకుండా ట్రైబల్ స్కూల్ అనగాలి. అంటే నా ప్రొనౌన్సియేషన్లోనే మీకు డిఫరెన్స్ కనిపించింది కదా. సో మీరు కూడా టాపర్స్గా ఉండాలి, అచీవర్స్గా ఉండాలి. ధైర్య సాహసాలు ఉన్నాయి కాబట్టి స్పోర్ట్స్ యాక్టివిటీస్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేసి స్పోర్ట్స్లో ట్రైనింగ్ తీసుకొని అందులో మీ కెరియర్ని మీరు డెవలప్ చేసుకోవడం. అలానే ఏదైతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో వసతులు ఉన్నాయో in terms of reservations or hostels, అందులో మీరు సీరియస్గా చదివి, ఇది నార్మల్గా నేను టెన్త్ చదువుతాను, ఇంటర్మీడియట్ చదువుతాను అని కాకుండా మనం చదవాలని కోరిక ఉంటే మనకి because of the internet మా ప్రపంచం అంతా మన చేతుల్లోనే ఉంది. అలానే ప్రొఫెసర్ గారు లాంటి వాళ్ళు చాలామంది వ్యక్తులు కూడా ఉన్నారు మీకు టైం టు టైం మోటివేట్ చేయడానికి. సో చదువుకునేదేమో హయ్యర్ స్టడీస్, చిన్న చిన్న ఉద్యోగాలతో సరిపెట్టుకోకుండా పెద్ద ఉద్యోగం చేయాలి, నా తోటి వాళ్ళకి సహాయం చేయాలి, నా తోటి వాళ్ళని చైతన్యపరచాలి, ఏ సమాజం నుంచి అయితే నేను వచ్చానో వాళ్ళందరినీ కూడా డెవలప్ చేయాలి అనేటట్టుగా విద్యార్థులు అనడం. మరీ ముఖ్యంగా ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు చాలా క్లియర్గా చెప్పారు. ఇప్పుడు మనము విద్యార్థుల్లో ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే they are not able to distinguish in between good and bad. So bad ఎప్పుడు కూడా మనకి అట్రాక్టివ్గా ఉంటుంది. సో మీ ఇంట్లో మీ మదర్ మీకు ఒక ఫ్రూట్ చాక్లెట్ ఇస్తే ఫ్రూట్ కన్నా చాక్లెటే తింటారు, అవునా? కానీ చాక్లెట్ వలన మనకి మంచి ఉండదు, ఫ్రూట్ వలన మంచి జరుగుతుంది. అలానే ప్ర మన చుట్టూ మనకి జరుగుతున్న సంఘటనలు కానీ ఇన్సిడెంట్స్ కానీ మనల్ని చెడు వైపు అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా విద్యార్థులు దానికి అట్రాక్ట్ కాకుండా తన లక్ష్యం వైపు వాళ్ళు వెళ్తూ ఉంటే మీ చేతిలో మీ బంగారు భవిష్యత్తు ఉంటుంది. మనం చెడుకు కానీ అట్రాక్ట్ అయిపోతే మన భవిష్యత్తుతో పాటు మీ మీద చాలా నమ్మకాలు పెట్టుకున్న మీ పేరెంట్స్ కూడా చాలా కష్టపెట్టే వాళ్ళు అవుతారు. సో ఇలాంటి ఆదివాసీ దివస్ చేయడం ద్వారా మీకు మేము ఏం చెప్పాలి అనుకుంటున్నామంటే, ఆదివాసీలుగా పుట్టిన చాలా మంది ప్రముఖులుగా అయ్యారు, చాలా సాధించారు, చరిత్రలో కూడా వాళ్ళకంటూ కొన్ని పేజీల్ని వాళ్ళు రిజర్వ్ చేసుకున్నారు. అలాగే మీరు కూడా లక్ష్యం పెట్టుకొని సాధన చేసి మీరు కూడా ఉన్నత స్థానాలకి చేరుకోవాలి అని ఈ సందర్భంగా ఆశిస్తూ మీ అందరికీ కూడా ఆశీస్సులు తెలియజేయడం జరిగింది. అలానే మీకు డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు మాట్లాడుతూ కొన్ని ఇష్యూస్ చెప్పారు. మన హాస్టల్స్లో ఫెసిలిటీస్ పెంచడం, ఎక్స్పాన్షన్ చేయడం. ఈ రోజుకి మీకు ఏదో ఒక ప్రామిస్ ఇవ్వాలి కదా, ఈ మీటింగ్స్ చేసి మీకు పంపించడం కాకుండా ఈ ఇయర్ మనం చాలా consolidated efforts tribal education institutions ఏవైతే ఉన్నాయో, స్కూల్స్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, అదర్వైజ్ ట్రైబల్ పాపులేషన్ ఎక్కువగా చదువుతున్న నార్మల్ స్కూల్స్ కానీ, అలానే హాస్టల్స్ కానీ, వీటన్నిటిలో కూడా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్, లాజిస్టిక్స్ అనేది చాలా ఖచ్చితంగా మీకు అనుగుణంగా ఉండేటట్టుగా మేము ఈ వన్ ఇయర్ కూడా ఒక ఆచరణ ప్రణాళిక వేసుకొని చేయడం జరుగుతుంది అని సభాముఖంగా తెలియజేస్తూ.
షాల్ కప్పి మెమెంటో ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. సార్ మిమ్మల్ని మెమెంటో ఇస్తారు. అలాగే క్యాష్ ప్రైజ్ కూడా నేను ఇస్తున్నాను మేడం, తమ చేతుల మీదుగా ఇవ్వాల్సింది. అలాగే సెకండ్ ఈ అమ్మాయికి కూడా క్యాష్ ప్రైజ్ కూడా ఇస్తున్నాను. వీలేలా ఐదు వందల గౌరవ ఎస్పీ గారి చేతుల మీదుగా మేము క్యాష్ ప్రైజ్ ఇవ్వాల్సిందిగా ఎమ్మెల్సీ గారిని. Thank you so much madam, తమ యొక్క వాల్యుబుల్ మెసేజ్కి ధన్యవాదాలు. ఆ, మీరు తమరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మా దగ్గర ఎస్టిమేషన్ కాపీలు తీసుకున్నారు. అవి డీటెయిల్స్ అన్నీ కూడా తమరికి ఇవ్వడం జరిగింది. దానిలోనూ మొదటి అడుగుగా తమరి ఆధ్వర్యంలో నిన్నటి రోజున మన ఎస్టీ గర్ల్స్ హాస్టల్లో బోర్వెల్ వేశారు మేడం, పేపర్ మిల్ వాళ్ళు వచ్చి. తమరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మేడం ఈ విషయం మీద. అలాగే ప్రభావతి హెచ్డబ్ల్యూ వారిని ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను. ఆశ్రమ.